Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం డోలా ఫ్యాబ్రిక్లో మంచి sarees అయితే తీసుకొచ్చానండి. ఈ sarees క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా sarees ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ మీరు వేసుకోవచ్చండి. చాలా లుకింగ్ చాలా బాగుంటుంది. ఈజీ వాషబుల్ ఐటము, మీరు ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. ఈ sarees ఎలా ఉన్నాయి ఏంటి వీటి కలర్స్ మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఫస్ట్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి బోర్డర్ ఇలా ఉంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది పై వైపు బోర్డర్ అండి, ఇది కింద వైపు. బిగ్ బోర్డర్ కాదు, స్మాల్ బోర్డర్ కాదు, మీడియం బోర్డర్ అయితే ఇచ్చారు. మనకు బోర్డర్ వచ్చేసి టిష్యూ బోర్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్గా ఉంది. మనకు చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ కూడా ఇచ్చారండి. డిజిటల్ ప్రింట్లో లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. బోర్డర్ వచ్చేసి టిష్యూ బోర్డర్ అండి. టిష్యూ బోర్డర్ మీద కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. మనకు ప్రింటింగ్ పోవటం కానీ అట్లాగేం ఉండదండి. డిజిటల్ ప్రింటు క్వాలిటీ అంటే చాలా అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, క్వాలిటీ అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి బ్లౌజు పళ్ళు చూపిస్తానండి. డ్యామేజ్ మిస్ప్రింట్ అట్లా ఏం ఉండదండి, మీరు ఏం డౌట్ పడవలేదు. చూసారు కదా, ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈజీగా 1 మీటర్ వరకు ఉంటుంది. ఇది హ్యాండ్స్కి బోర్డరు, స్మాల్ బోర్డర్ కానీ బిగ్ బోర్డర్ కానీ హ్యాండ్స్కి వేయించుకోవచ్చండి. చూసారు కదా, ఇది బ్లౌజు. మనకు చిన్న చిన్న స్టార్ డిజైన్తో బ్లౌజ్ అనేది ఇచ్చారండి. అన్ని డార్క్ కలర్సేనండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉందండి. ఇది పళ్ళు చూసారు కదా, పళ్ళు కూడా మనకు కలంకారీ డిజైన్లో ఇచ్చారండి. పళ్ళు అనేది, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉందండి. మీరు ఒకసారి తీసుకుని చూడండి, వీటి ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉందో మీకే తెలుస్తుంది. బోర్డర్ కూడా చాలా క్లాస్గా ఉందండి. పళ్ళుకి ఇలా లాస్ట్న కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఓవరాల్గా శారీ అంతా ఒకసారి చూసేసేయండి. చూసారు కదా, మనకు డిజైన్ అనేది చాలా బాగా ఇచ్చారండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఓవరాల్గా శారీ అయితే ఒకసారి చూసేయండి. ఇదంతా శారీ, ఇదైతే బ్లౌజ్ అండి.
నెక్స్ట్ కలరు, దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇది నెక్స్ట్ కలరు. క్యాటలాగ్ చూసారు కదా, ఓవరాల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, మీరు కట్టుకున్నప్పుడు ఇలా ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. కాస్ట్ కూడా చూసారు కదా, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. 550 free shipping. Misprint కానీ డ్యామేజ్ కానీ అస్సలైతే ఏమి ఉండదండి. మీరు ఆన్లైన్ కదా ఎలా ఉంటాయని ఆలోచిస్తారేమో, అటువంటి డౌట్స్ ఏమి వద్దండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మేము మీకు శారీ అయితే డెలివరీ చేస్తాం. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఆ కలర్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ డార్క్ కలర్స్. 550 అండి కాస్ట్, 550 ఫ్రీ షిప్పింగ్. చూసారు కదండి, ఇవేనండి కలర్స్. నచ్చితే వాట్సాప్ చేయండి, మీకు తప్పకుండా మేము డెలివరీ అయితే చేస్తాము. Thank you for watching. Bye bye.